ఇప్పుడు మా మిస్సెస్ ఆమె డాక్టర్ వృత్తిలో ఉంది కాబట్టి అప్పుడప్పుడు ఎన్జిఓ కార్యక్రమం లోపల I testing camps మేము కండక్ట్ చేసేవాళ్ళం. ఏది జిల్లాలో ఉన్నప్పుడు ఆదివారాలు ఆదివారాలు ఏది ఆవిడ పక్కన ఉన్న కొన్ని గ్రామాలకు వెళ్ళి ఫ్రీగా I camps, medical camps అనేది కండక్ట్ చేసేది. నేను కూడా దాంట్లో లోపల పాల్గొనేవాడిని. దాని తర్వాత మాకు ఇచ్చిన టార్గెట్స్ ప్రకారంగా మేము కూడా జిల్లా లోపల పూర్తిగా సద్వినియోగం ఇదయ్యేవాళ్ళం. ఎందుకంటే ఎక్కువ మటుకు లిటరసీ ప్రోగ్రామ్స్ లోపల నేను ఎక్కువ ఇది చేసేవాడిని. ఇదే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మేము మా కుటుంబం, మా నాన్నగారు అయితేనే మా ఫ్యామిలీ ఒక గుడి కట్టించడం కూడా జరిగింది మా ఊరి లోపల. ఆ యొక్క గుడికి వెళ్ళి మంచిగా గుట్ట మీద పెద్దగా ఆంజనేయ స్వామి విగ్రహము అనేది ఏర్పాటు చేసి కొండ్రపోలు రాళ్ళవాగు తండలో ఆ గుడి అనేది మా తండ్రి గారు నిర్మించడం జరిగింది. దానికి మేము మా బ్రదర్స్ అయితేనేమి మేమైతేనేమి మా కుటుంబ సభ్యులంతా ఒక బలంగా ఏర్పాటు చేసి దాన్ని ఇంకొంచెం స్ట్రెంథనింగ్ చేసాం మేము. మీరు గుంటూరు నుంచి మిర్యాలగూడెంకు పోయేటప్పుడు కానీ చూస్తే కనుక రోడ్డు పక్కనే పెద్ద విగ్రహం ఒకటి శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ రాళ్ళవాగు తండ. మేము ప్రతి శ్రీరామనవమి అక్కడ ఉండి దగ్గరుండి కళ్యాణం అవన్నీ చేపిస్తాం. కాబట్టి అక్కడున్న మా తండ లోపల ఉన్న మొత్తం దంపతులందరూ కూడా వచ్చి ఆశీర్వాదం అవన్నీ తీసుకొని ఇది చేస్తారు. ఆంజనేయ స్వామి కానీ దాని తర్వాత మైసమ్మను బాగా కొలుస్తాం. కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ కార్యక్రమం చేసినా వారిని తలుచుకొని ఇది చేస్తాము. మా ఆవిడ పేరు డాక్టర్ ఎల్ కళావతి బాయి. అంటే ప్రోగ్రామ్స్ లోపల చేయాలంటే కనుక కేవలం వారు ఒక్కరితోనే కాదు, ఒక ఆర్గనైజేషన్ అనేది చేయాలి, మొబిలైజ్ చేయాలి. మొబిలైజ్ చేసిన తర్వాత వేరియస్ డాక్టర్స్ని పిలిపించాలి. దాని తర్వాత ఫ్రీగా మెడిసిన్స్ని సేకరించాలి. ఇవన్నీ కూడా చేయాలంటే కనుక ఒకరి వల్ల కాదు. కాబట్టి నేను కూడా దగ్గరుండి ఇది చేసేవాడిని. ఇదే కాకుండా అక్కడ తండాస్ లోపల తిరిగేటప్పుడు లిటరసీ ప్రోగ్రామ్స్ వాటన్నిటిని కూడా పూర్తిగా చాలా పకడ్బందీగా మోటివేట్ చేసేవాడిని.